హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్నవారికి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ఈరోజు ఫోన్పే, గూగుల్ పే లాంటి UPI సేవలు అయితే పనిచేయవని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. SBI server మళ్ళీ డౌన్, UPIతో సహా డిజిటల్ పేమెంట్స్ అన్నింటికి కూడా పూర్తి break. SBI server down, SBI server అయితే మళ్ళీ డౌన్, UPIతో సహా డిజిటల్ పేమెంట్స్ అన్నిటికీ కూడా పూర్తి break. State Bank of India SBI కస్టమర్లకు UPI mobile internet banking సేవల్లో అంతరాయం ఏర్పడింది. ఈ ఉదయం UPI ద్వారా SBI UPI ఖాతాలకు డబ్బులు పంపించే ప్రయత్నం చేస్తుంటే సమస్య ఉత్పన్నమైంది. SBIతో సహా అన్ని UPI యాప్ల్లో కూడా సమస్య ఎదుర్కొంటోందని వార్నింగ్ అలర్ట్ చూపించింది. దీంతో అనేక మంది యూజర్లు తమ UPI లావాదేవీలు జరగడం లేదంటూ UPI to SBI not working అంటూ సోషల్ మీడియాలో ఫిర్యాదులు చేస్తున్నారు. నెటిజన్ల ఫిర్యాదును గుర్తించిన National Payments Corporation of India NPCI తన ట్విట్టర్ హ్యాండిల్లో స్పందిస్తూ, మీరు ఎదుర్కొంటున్న సమస్యకు సంబంధించిన స్క్రీన్ షాట్ను మాకు పంపించండి, తదనుగుణంగా మీకు సహాయం చేస్తామని పేర్కొంది. మరోవైపు ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ యాక్టివిటీ వల్ల ఈరోజు అంటే ఏప్రిల్ 1వ తారీఖు 2025న సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల మధ్య ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, UPI సేవలు కానీ, you know సేవలు కానీ అన్నీ కూడా తాత్కాలికంగా అందుబాటులో ఉండవని SBI తన వెబ్సైట్లో పేర్కొంది. అంటే ఏప్రిల్ 1 మళ్ళీ కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఈరోజు సాయంత్రం సమయంలో 4 నుంచి 7 గంటల వరకు ఎటువంటి UPI కానీ, you know app కానీ, ఇంటర్నెట్ సేవలు ఎటువంటి కూడా పనిచేయవని డైరెక్ట్గా ఆథరైజ్డ్గా SBI అయితే పేర్కొనడం జరిగింది. ఈ సమయంలో UPI light అలాగే ATM సేవలు కొనసాగుతాయని పేర్కొంది. అయితే SBI సాయంత్రం 4 గంటల నుంచి సేవలు అందుబాటులో ఉండవని చెప్పగా ఈ ఉదయం నుంచే UPI సేవలు పనిచేయకపోవడం వల్ల కస్టమర్లు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం తమకు SMS ద్వారా అలర్ట్ మెసేజ్ పంపించలేదని అంటున్నారు. సో ప్రత్యేకంగా అయితే గమనించండి, 4 నుంచి 7 గంటల వరకు ఖచ్చితంగా అయితే ఈ సేవలు అయితే అందుబాటులో ఉండవు. మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఒకవేళ మీరు అర్జెంట్ అన్నట్టయితే UPI light అయితే వాడుకోవచ్చు. UPI light అనేది లావాదేవీలను సులభతరం చేయడానికి, వేగవంతం చేయడానికి NPCI అభివృద్ధి చేసిన కొత్త డిజిటల్ చెల్లింపు వ్యవస్థ. ప్రత్యేకత ఏమిటంటే ఇది యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్, UPI తేలికపాటి వెర్షన్. దీని సహాయంతో ఇంటర్నెట్ లేకుండా కూడా చెల్లింపు అయితే చేయవచ్చు. మరి ఎలా ఉపయోగించాలంటే UPI యాప్లోకి వెళ్ళండి. మీ ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ, BHMI కానీ, BHIM కానీ మొదలైన దాంట్లోకి వెళ్ళి UPI లైట్ని ఎనేబుల్ చేసి దానికి బ్యాంకు నుండి బ్యాలెన్స్ యాడ్ చేయొచ్చు. ప్రస్తుతం 2000 వరకు కూడా మీరైతే యాడ్ చేసుకోవచ్చు చిన్న చిన్న పేమెంట్ల నిమిత్తము. దాని తర్వాత మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఓపెన్ చేసినప్పుడు QR code scan చేసుకొని మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఇక అలాగే ఏప్రిల్ 1న బ్యాంకులు వార్షిక ఖాతా ముగింపు కారణంగా కరెన్సీ బాండ్ మార్కెట్లు కూడా బంద్ ఉంటాయని అయితే గుర్తుపెట్టుకోమని చెప్తున్నారు. సో ఇది ఈ రోజు ఈవినింగ్ అయితే కనుక UPI సేవలు అయితే SBIకి సంబంధించి పనిచేయవు.